317 జీవో, నీ ముండ జీవో, హౌలా పోషకాలు లెక్క మాట్లాడుకుంటూ లంగ ముండమొఖానికి కొంతమంది బేవకూఫ్ గాలు అదే పనిగా చెప్తున్నారు. ఆడుతున్న లంగ నాటకం ఇలా బయట పడాలి. కొనము అని చెప్పి రెండా కేంద్ర మంత్రి కావన్నా తెలంగాణకు సిగ్గు లజ్జ ఏమని ఉంటే స్పష్టత ఉంటుంది. ఈ లంగ మాటలు మాట్లాడలే కేసీఆర్ ఇప్పుడు. ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి కిరికిరి పెడతారు నా కొడుకులు. అంటే బోకడగాలు బోకరగాలు మోపై అదొకటి అడ్డం పొడుగు మాట్లాడితే మీలాంటి కుక్కలు చాలా ఉంటాయి. నీ మెడలు వంచులుగా తీరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త. దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలు అయితే నా కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం, జాగ్రత్త. ఏం పీకేతందుకు పోతాను? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు.
చాలా మంది దుర్మార్గులు, దరిద్రులు, బుట్ట చోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు. సిగ్గుందా మీకు? ఇజ్జత్ మానం ఏమైనా ఉందా?
ముఖం మీద ఉమ్మేసి సిగ్గుండాల. ఈ చిల్లరగాళ్ళు, ఈ కిరికిరిగాళ్ళు, కిరాయగాళ్ళు, ఏ విపక్షమైనా ఎవడెవడు తలకాయలేనోడు, ఎవడు ఎవడు వాడు ఒకటేందే అని నిపులు ఎవడా నిపుణుడు నాకు అర్థం కాదు. ఏడవన్నాడు తీసుకురాపు.
మీకు సిగ్గు శరము లజ్జ ఉంటే మేము తోక, మేము తొండెము.
అరే ఏం అరుస్తారా భయ్ బేకూఫ్ కావాలన్నారు మీరు? బుద్ధిలే.